హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కంప్లీట్ మీ జర్నీలో టర్నింగ్ పాయింట్ ఏమైనా ఉన్నాయా?
మ్యారేజే టర్నింగ్ పాయింట్. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ లైఫ్‌కి 10th అనేది టర్నింగ్ పాయింట్. 10th తర్వాత మనం తీసుకునే గ్రూప్ ఆర్ సబ్జెక్ట్ పైననే మన rest of the career, education career depend అయి ఉంటది కదా! అప్పుడు మనం ప్రాపర్‌గా మనకు నచ్చింది తీసుకుంటేనే అది స్టడీ కంటిన్యూ అవుతది. సో, అట్లా మ్యారేజ్ అనేది కూడా ఒక రైట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా. ఇప్పుడు మనము సింగిల్ పేరెంట్స్ అని, డివోర్స్డ్ కపుల్స్ అని ఎన్నో వింటా ఉంటాం.
యా, వింటున్నా. అవును
అది ఎందుకు అవుతదంటే అదే అక్కడ ఎక్కడనో రైట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోలేక, లేకపోతే పేరెంట్స్ కోసము అరేంజ్ మ్యారేజ్‌ని ఒప్పేసుకొని వాళ్ళు ఎట్లాంటోళ్ళో కూడా తెలియక, పెళ్ళి మూడు ముళ్ళు పడిపోయినాక లైఫ్ చాలా, నేను చాలా పెద్దదానిలా మాట్లాడుతున్నా.
అవును,
బట్ స్టిల్ <laughs>
పర్లేదు. <laughs> నేను అదే అడగబోతున్నా, ఇంత నాలెడ్జ్ ఎట్లా?
నేను ఒకటే చెప్తా.
రాజ్ ఫస్ట్ లవ్ కదా, సో ఫస్ట్ లవ్ కి ఇంత నాలెడ్జ్ ఎట్లా వచ్చేసింది?
7 ఇయర్స్‌లో అక్క వాళ్ళ లైఫ్స్ చూస్తా. అక్క ఇప్పుడు పిల్లల విషయంలో అక్క వాళ్ళ పిల్లల్ని చూసాను.
అవును
సో, అట్లా. సో, మ్యారేజ్ అనేది మన rest of the life, death life వరకు టర్నింగ్ పాయింట్ అది.
అవును.
హస్బెండ్ హ్యాపీ, అది హస్బెండ్ అయినా, వైఫ్ అయినా.
Thank you so much, మీరు చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
చాలా ఎక్కువ మాట్లాడేసిన కదా!
ఏం పర్లేదు.
కొంచెం ఎడిటింగ్‌లో తీసేసేయండి.
<laughs> సో మా దగ్గర ఒక నెంబర్ గేమ్ ఉంది. మేము 1 to 9 కొన్ని నెంబర్స్ చూపిస్తాం, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి.
యాహ్! 7.
7 3 సెలెక్ట్ చేసుకోవాలి యాక్చువల్లీ.
<laughs> 3యా?
అందులో వచ్చేది ఏమైతే అది మీరు చేయాలి.
హా?
యా, సో 7 కదా, నెంబర్ 7.
టాస్కా?
టాస్క్ ఏంటంటే మీ హస్బెండ్కి ఫోన్ చేసి, రాజ్కి ఫోన్ చేసి 2 ముక్కలు తిట్టి ఫోన్ పెట్టేసేయండి, అంతే.
అంటే చెప్పేది వినొద్దా?
ఆయన చెప్పేది అక్కర్లేదు మాకు. ఓకే పర్లేదు, ఆయన చెప్తానన్నా ఓకే, మిమ్మల్ని రిటర్న్ కౌంటర్ ఏమైనా ఇస్తారేమో.
ఏముంది? ఏముంది? అది ఏం తిట్టాలో మీరే చెప్పండి. అదే తిట్టేస్తాను.
లేదు లేదు, మీకు బాగా కంఫర్ట్ అయ్యేది తిట్టేసుకోండి మీరు, పర్లేదు.
Hello baby.
Madam. Madam.
Hello baby.
Madam చెప్పండి.
Over action చేయకు. నేను లైవ్‌లో ఉన్నామా.
మేడం, అది పార్కింగ్కి వచ్చినా మేడం, ఇక్కడ పార్కింగ్ వస్తున్నా.
బేబీ నేను
చెప్పండి.
రోలింగ్‌లో ఉంది. ఒక్క నిమిషం ఆగు.
చెప్పండి మేడం.
అరే ఆగు బేబీ. నేను నీకు ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు?
మర్చిపోయినా మేడం.
ఏం మర్చిపోయావు?
నా గుండె.
నేను చాలా సీరియస్ పడుతున్నా. ఏం మర్చిపోలేదా నువ్వు?
మర్చిపోయినా మేడం, కిచెన్ బాసం కడుగుడు.
అయ్యో నిజం అనుకుంటారు. బేబీ మంచి తరంగా అడుగుతున్నా, ఏం మర్చిపోలేదా నువ్వు?
నువ్వు అంత గట్టి చెప్తే ఏదో మర్చిపోయి ఉండాలి బేబీ, చెప్పు.
బెడ్ మీద టవాల్ అట్లనే వదిలేసి వచ్చినావు, ఆరే లేవు. వేస్ట్ ఫెలో, పెట్టే బాయ్.
ఆరుగా ఏడికేద్దామని.
ఆయన సరదా సరదాగా తీసుకుంటారేమో, సీరియస్ గా తీసుకోరు.
అస్సలు అస్సలు సీరియస్గా తీసుకో.
ఈవెన్ సీరియస్ సిచ్యువేషన్ లో కూడా ఆయన అట్లనే రియాక్ట్ అవుతాడా?
మళ్ళీ తిడుతున్నాడు, మళ్ళీ తిడు.
వాళ్ళు
ఏంది?
హలో మేడం.
ఏంది?
హలో
ఏంది చెప్పు.
మేడం, మీరు ఆర్కి ఏమన్నారు కదా సవాలు,
టవాల్ ఆరేయమన్నాం కదా. ఇక్కడ నీ గర్ల్ ఫ్రెండ్ కనిపించింది, ఆమె నీకోసం
అది I love చెప్పు.
ఇవ్వు ఇవ్వు.
అన్ని చెప్తుంది. అంటే అంత పిచ్చిదానా నేను? మరి నేనెవరిని?
అవును, నువ్వు వైఫ్,
మరి ఆమె ఎవరు?
ఆమె లవరు.
ఎంతమంది కావాలి? రాజ్, రాజ్ నీకు ఏంటి, నీకు పెళ్లి అయిపోయాక వైఫ్ ఇంపార్టెంట్ అయిపోయిందా గర్ల్ ఫ్రెండ్ కన్నా?
అవును, పెళ్లి పెళ్లి చేసుకో, నీకు అర్థమైతే.
అదేంటిది? ఓకే, ఇంపార్టెంట్ అవ్వలే, ఇంపార్టెంట్ అలా చేసుకోవాల్సి వచ్చిందా?
లేదు లేదు, ఆమె మా బేబీ ఇంపార్టెంట్ కాబట్టి పెళ్లి చేసుకున్నాను.
ఓకే, ఫోన్ అక్కడ ఉన్నప్పుడేమో నా గర్ల్ ఫ్రెండ్ ఇంపార్టెంట్ అన్నావు, ఇప్పుడు నా ఫోన్ నా చేతిలోకి వస్తుంటే నా వైఫ్ అంటున్నావు. సరే అదంతా కాదు కానీ మా స్టెల్లాని ఎట్లా చూసుకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు నా
మంచిగా చూసుకుంటున్నావా?
లేదు, ఆమె నన్ను చూసుకుంటుంది
అదే చెప్తుంది ఇక్కడికి వచ్చి నన్ను చూసుకోవట్లేదు సరిగా అని.
అట్లా.
చూసుకో కొంచెం స్టెల్లాని, ఎంత క్యూట్ గా ఉంది, ఎట్లా మరి ఇంత మంచి వైఫ్ వచ్చింది నీకు?
నన్ను చూసు అండ్ మంచి వైఫ్ వచ్చిర్రు అంటారు కానీ మంచి హస్బెండ్ వస్తున్నామా అనరు.
అంటే ఇక్కడ గర్ల్స్ కదా ఉన్నాం, ఆటోమేటిక్గా హస్బెండ్ గురించి మాట్లాడతాం.
అంతేలేండి.
ఇంతకీ రాజ్, నేను భ్రమరాంబిక, గుర్తున్నానా?
హాయ్ హాయ్, గుర్తున్నారు గుర్తున్నారు గుర్తున్నారు.
గుర్తున్నానా?
ఎందుకు గుర్తున్నావు అంటే ఎట్లా గుర్తున్నారు
గుర్తున్నానంట. ఎందుకు గుర్తున్నా అని అడుగుతుంది.
అంటే ఎట్లా పరిచయం అది తెలియాలి కదా.
గుర్తున్నారంటే
ఎట్లా పరిచయం ఆమె నీకు?
మేము ముందు చాటింగ్ చేసుకుంటుండే బేబీ.
అమ్మో ఇది మీ ఇద్దరికి కాదు, నాకు ప్రాబ్లం అయ్యేలా ఉంది, నేను ఉంటాను. ఓకే
సో అంత సీరియస్గా ఏమి ఉండడు, చూసారుగా, ఫన్నీ ఫన్నీ ఫన్నీ.
ఓకే అర్థమైపోయింది మాకు.
మళ్ళీ కొత్త వాళ్ళు ఉండేసరికి చాలా సైలెంట్గా ఉంటాడు. పీపుల్ ఏమనుకుంటారు, యాటిట్యూడ్ అనుకుంటారు, కానీ ఆయన అంతే.
అవును.
క్లోజ్ అయితే చాలా మాట్లాడతాడు, క్లోజ్ కాకపోతే silent.
So next number 7 అయిపోయింది కదా, టాస్క్ అయిపోయింది.
Yeah
so ఇంకా
3
3, నెంబర్ 3,
గాసిప్ చెయ్యాలా?
gossip. Worst gossip చెప్పాలి, మీరు ఫేస్ చేసిన వర్స్ట్ గాసిప్.
వర్స్ట్ గాసిప్ అంటే ఇదే, నన్ను టీవీలో టెలివిజన్లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు హాఫ్ స్టోరీ తెలిసి చాలామంది చాలా మాట్లాడారు. అసలు ఏంది పద్ధతి పాడు లేకుండా టీవీ ఎక్కేసింది, టీవీ ఇష్టమైన బజార్ లాగా చేసేసింది, చాలా చాలా గాసిప్స్ వచ్చినాయి అప్పుడు.
ఓకే.
నా ముందు చాలా బాగా మాట్లాడతారు, నా వెనకాల అట్లా చాలా మంది ఉన్నారు. వరస్ట్ గాసిప్స్ అంటే అవే నేను విన్నది. ఇప్పటికే ఉన్నాయి వరస్ట్ గాసిప్స్. అదే చెప్పినా కదా, మనం నచ్చిన వాళ్ళు ఎట్లనే అట్లనే మాట్లాడుకుంటారు.
అవును. ఇప్పుడు లైట్ తీసుకుంటున్నారు గాసిప్స్. సో మీరు ఎవరినైనా గాసిప్ చేశారా ఎవరితో అయినా?
చాలా అన్ని రాజకీయ చెప్తా,
<chuckles> ఏం చెప్పారు చెప్పండి?
అన్ని daily everything is gossip between us.
ఏం గాసిప్ ఉంటది? okay. ఏదైనా సెలబ్రిటీ గురించి గాసిప్ చేశారా?
ఏ లేదు లేదు.
లేదు.
నేను ఎంతసేపు చూడు బేబీ ఆమె డ్రెస్ బాగుంది కదా, అట్లాంటిది మనం తీసుకోవాలి, ఇయర్ రింగ్స్ బాగుంది, ఈ అవే ఉంటాయి కదా, ఇవి అట్లాంటిది కొనుక్కోవాలంటే సరే నాకు చెప్పకు నువ్వు కొనుక్కోపో అంటాడు.
ఎందుకు లేదు? <chuckles> <chuckles> సో నెక్స్ట్ నెంబర్ చూద్దాం ఏంటి?
5.
Okay. Biggest fear.
Biggest fear చీకటి.
భయం. చీకటి.
కరెంటు పోతే నేను ఉండలేను. ఒక మనిషి నాకు పక్కన తాకాలి. ఓకే ఒక మనిషి ఉన్నాడా, ఓకే ధైర్యం, అది ఎవరైనా.
ఓకే.
సో మళ్ళీ వాటర్ ఫోబియా ఉంది, వాటర్ గేమ్స్, హైట్
చీకటి భయం. నాకు హైట్ ఉంది.
భయం, చాలా భయం.
హైట్స్ భయం నాకు కూడా.
అంటే చూడగలుగుతా, చూసినాక ఏమో అవుతుంది మైండ్లో.
నాకు ఫైర్ కూడా. ఫైర్ అంటే కూడా చాలా భయం వేస్తుంది.
ఫైర్, వాటర్ ఫోబియా. నేను ఒకసారి మేమందరం కలిసి రిసార్ట్కి వెళ్ళాము, వాటర్ గేమ్స్ రిసార్ట్కి. అక్కడ గొడవ, ఇన్ని డబ్బులు పెట్టుకుని వచ్చిన ఒక్క గేమ్ ఆడతలేవు నువ్వు, అట్లీస్ట్ ఆ జారుబండి ఆడు, వెళ్ళి ఆ స్లైడ్ ఆడంటాడు. నాకు వద్దు భయం అయితే జారి పడిపోతాము ఏమైనా అవుతుంది అంటే, అసలు ఈడ్నో ఉండని చెప్పి నేను ఒక్కదాన్ని ఏ గేమ్ ఆడలే.
<laughs>
మా ఫ్రెండ్స్ అందరు చాలా ఎంజాయ్ చేసినారు ఆ రోజు.
ఓకే.
భయం. జాయింట్ వేల్ అంటారా, Giant wheel, giant wheel ఎక్కినప్పుడు అయితే నా గుండె ఇట్లా జారి కింద పడిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
అవును. Yeah! Giant wheel. <chuckles>
సో ఇట్లా భయం, ఇవన్నీ భయం. సర్కస్లో ఎగ్జిబిషన్స్లో పెడతారు కదా, కొలంబస్ అని కొన్ని కొన్ని పెడతారు కదా, అవన్నీ చూస్తే భయం.
అవును.
ఏది ఆడ అసలు నేను.
ఓకే.
అంతెందుకు మనకి స్వింగే నాకు భయం అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది.
ఓకే. ఓకే. ఇవి ఓకే. మనుషుల్లో ఎవరైనా భయం ఉన్నారా మీకు? మనిషికి భయపడతారా? ఏ మనిషికైనా?
భయం అంటే
సింహం భయపడదు అంటారా? <laughs>
ఎవరికి మనం కరెక్ట్ ఉన్నంత వరకు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏమైనా తప్పు చేస్తున్నామంటేనే భయపడాలి. ఇప్పుడు నేను నీకు ఏదైనా అబద్ధం చెప్తా, రేపు పొద్దున్న నాకు ఫేస్ అవుతే అక్కడ నాకు కొంచెం భయం అవుతుంది నిన్ను ఫేస్ చేయడానికి, ఎందుకంటే నేను ఒక మిస్టేక్ చేసిన. సో అంటిల్ అన్లెస్ మనం ఏ మిస్టేక్స్ చేయకపోతే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
Out of respect and love అంటే పేరెంట్స్కి, అత్తమామకి, వీళ్ళకి.
nice. అంతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.